టాలీవుడ్ నటులు ఒక్కొక్కరిగా పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలోనికి ఖడ్గం సినిమాతో విలన్గా ఎంట్రీ ఇచ్చారు నటుడు సుబ్బరాజు. సుబ్బరాజు గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు సినీ ఇండస్ట్రీకి విలన్గా ఎంట్రీ ఇచ్చిన ఆయన ఎన్నో విభిన్నమైన పాత్రల్లో నటించి అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే నటుడు సుబ్బరాజు గారు ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. భీమవరానికి చెందిన అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే సుబ్బరాజు గారు ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండరు. కానీ ఈ రోజు తను పెళ్లి చేసుకున్నట్లు ఒక ఫోటోని సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక ఈ ఫొటోస్ చూసిన వారు ఆయనకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఖడ్గం సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆర్య, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, Pokiri, Leader, Business Man, Baahubali two వంటి హిట్ చిత్రాల్లో నటించి ఎంతో మందిని ఆకట్టుకున్నారు. ఇక తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ సినిమాల్లో కూడా నటిస్తూ బిజీ ఆర్టిస్ట్గా ఉన్నారు నటుడు సుబ్బరాజు. అయితే ఆయన పెళ్లి ఈ రోజు భీమవరంలో చాలా గ్రాండ్గా జరిగింది. ఇక తన భార్యతో బీచ్లో దిగిన ఒక బ్యూటిఫుల్ ఫోటోని ఆయన షేర్ చేస్తూ పెళ్లి చేసుకున్నట్లు అనౌన్స్ చేశారు. ఇక ఈ ఫొటోస్ చూసిన అభిమానులు, ఇండస్ట్రీకి చెందిన వారు ఆయనకి బెస్ట్ విషెస్ని తెలియచేస్తున్నారు. మరి పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టిన సుబ్బరాజు గారికి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.